అష్టగ్రహ కూటమి ఈ పదం వింటేనే మనకు ఓన్లీ జలదరించిపోతాయి మగధీరా సినిమా చూశారు కదా అందులో భైరవ కోణంలో అష్టగ్రహం కూటమి రోజున మొత్తం ఎనిమిది గ్రహాలు అలా వచ్చేసినాయి అప్పుడు పూర్వజన్మ లవర్ అయినటువంటి ఎవరు ఆ హీరోయిన్ కాజోల్ కాజోల్ని మర్చిపోతే ఆ టైములో మళ్ళీ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మన రామచరణ్ ఎన్నో వేల సంవత్సరాల తర్వాత లేదా వందల సంవత్సరాల తర్వాత పుట్టిన తర్వాత ఆ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు ఒక చోటకు చేస్తారు ఇలా టచ్ అవగానే వాళ్ళకి గుర్తొస్తుంది అందులో ఒకళ్ళకే గుర్తొస్తుంది ఇది కథ కాదు ఇది వాస్తవం ఇప్పుడు అలాగే ఇప్పుడు అష్టగ్రహ కూటమి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల కల్లో వచ్చింది బనగానపల్లి బనగానపల్లి మన పోతులూరు జగద్గురు అయినటువంటి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన అష్టగ్రహ కూటం వచ్చినప్పుడు గుడిలో గంటలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడిలో గంటలు వాటి అవే మోగిని ఆ ఊరు ఊరు సాక్ష్యం వాళ్ళ ఆ ధ్వనిని భరించలేక వినలేక కొంత ఒక రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయారు తర్వాత పేపర్లో వచ్చినాయి అందరు ప్రజలందరికీ తెలుసు అక్కడ చింత చెట్టు ఎన్నో ఎంతో ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్న చింత చెట్టు పుష్పించట్లేదు ఆ గంట కొట్టిన ఎన్ని రోజులకు పుష్పిస్తుందని పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానంలో రాశారు ఆ విధంగానే ఆ చెట్టు పుష్పించింది పుష్పించిన ఐదు రోజుల తర్వాత చెట్టు మరణిస్తుంది అన్నారు అన్నట్టుగానే మరణించింది ఇది నగ్న సత్యం మళ్ళీ అదే రిపీట్ అయింది ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల మధ్యకాలంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమి కుంభమేళా సమయంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వస్తుందని పెద్దలు పండితులు చెబుతున్నారు మరి ఎలా వస్తుందండి అని అంటే ఇరవై ఐదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు గ్రహాలు పంచగ్రహ కూటం వచ్చింది అంటే అలైన్మెంట్ ఒకే లైన్ లో మనకి ఈ ఐదు గ్రహాలు రావడం అనేటటువంటివి జరిగింది అలాగే మొన్న షష్ట గ్రహ కూటమి ఇలా రకరకాలుగా జరుగుతుంటుంది అందుకని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటటువంటి ఈ అష్టగ్రహ కూటమికి ఎక్కువ ప్రాధాన్యత అనేటటువంటిది ఇవ్వబడింది అందువల్లనే మన జ్యోతిష్కులందరూ కూడా మహానుభావులు యూట్యూబ్లో ఉన్నటువంటి జ్యోతిష్కులు మరి మన వాళ్ళందరూ కూడా అందులో మన ఛానల్కి వచ్చేటటువంటి వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలా గొప్ప జ్యోతిష్కులు మన ఛానల్ వానర్లు అయినటువంటి వాళ్ళు వీళ్ళని స్క్రీనింగ్ చేసి భూతార్థాల్లో చూసి చక్కగా మేధావుల్ని సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళని జూనియర్లలో కూడా పాట వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కుల్ని తీసుకొచ్చి పెట్టారు అటువంటి వాళ్ళందరూ ఏం చెప్తున్నారు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ యొక్క గ్రహ కూటమి అన్నారు మిగతా ఛానల్స్ అన్ని కూడా చెప్పినాయి కాబట్టి ఇది వాస్తవ విధి నూట నలభై నాలుగు సంవత్సరాలు ఏ బేసిస్తూ అండి అంటే శ్రీ మహావిష్ణువు ఈ యొక్క అమృత కలశాన్ని క్షీరసాగర మతనం చేశారు అమృత కలశం పుట్టింది మరి ఆ అమృత కలశాన్ని గరుత్మంతుడికి ఇచ్చి జాగ్రత్తగా భద్రపరచమని శ్రీ మహావిష్ణువు చెబితే అందులో నాలుగు చుక్కలు బయటపడ్డాయి భూమి మీదకి ఒక చుక్క హరిద్వార్ లో పడింది ఒక చుక్క నాసిక్ లో పడింది ఒక చుక్క గంగా యమున సరస్వతి సంగమం ప్రయాగ్లో పడింది ఇంకొక చుక్క ఎక్కడ పడిందండి మనకి ఉజ్జయినిలో పడింది ఇది మనకి పురాణం చెప్తోంది కాబట్టి విష్ణు పురాణంలో ఉంది అలాగే మరొక కథ ప్రకారము ఈ యొక్క అమృత కలశంలో మోహిని అవతారంలో అందరికీ దేవతలకు పంచుతున్నప్పుడు ఈ రాహువు వచ్చి మారువేషంలో వచ్చి తాగుతున్నప్పుడు ఆ పుర అతన్ని వధించేటటువంటి క్రమంలో శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం ప్రయోగించినప్పుడు ఒక చుక్క నేల మీద పడుతుంది ఈ నాలుగు చుక్కలు ఇదే అనమాట ఏ కథ చూసినా ఏ పురాణం చూసినా ఇది కూడా అదే పురాణం చెప్తోంది ఇక దత్తాత్రేయ పురాణం ప్రకారము ఐదు చుక్కలుగా చెప్పబడ్డన్నాయి నాలుగు ఇవైతే ఒక చుక్క భీమా అమరజా నదిగా సంభవించింది గానగాపురంలో ఇంత చరిత్ర ఉందండి ఇది అంత అబద్ధాలతో చెప్పింది కాదు నగ్న సత్యాలు మరి అటువంటి ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలని మొత్తము యూట్యూబ్లో ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు అందరూ కూడా వీళ్ళు వాళ్ళు చిన్న పెద్ద అని లేదండి అందరూ కూడా వీళ్ళు ఏవో మామూలుగా సరదాగా చెప్తున్నారేమో అనుకుంటున్నారు కాదు మరి ఏంటి బేసిస్ అంటే వాళ్ళ టచ్ అయిన పాయింట్ పాపం ఒకటి ఉందనమాట అదే అష్టగ్రహ గ్రహ కూటమి ఆ గ్రహ కూటమి అనేటటువంటిది ఎనిమిది ద ఆల్ ద ఎయిట్ ప్లానెట్స్ దే షుడ్ బి అలైన్డ్ ఇన్ వన్ ప్లేన్ అనమాట వన్ ప్లేన్ ఐఎమ్ యూజింగ్ ద వర్డ్ ప్లేన్ ఒకే ప్లాట్ఫామ్ మీద ఉండాలి అంటే ఇట్ ఈస్ నాట్ ఆల్ దట్ ఆల్ ద ఆల్ దీస్ ఫైవ్ ప్లానెట్స్ ఈ దీనికి గతంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమికి చాలా తేడా ఉంది సమ్ ఆఫ్ ద ఫైవ్ ప్లానెట్స్ దే సపోజ్ ఇఫ్ యూ టేక్ టూ టూ రూమ్స్ రూమ్స్ నో కింద మీరు తీసుకున్నప్పుడు ఫైవ్ ప్లానెట్స్ దర్ కమింగ్ ఇన్ వన్ రూమ్ అండ్ అన్ ద సేమ్ అలైన్మెంట్ ఆన్ ద సేమ్ జియోమెట్రిక్ లైన్ ద అదర్ త్రీ ప్లానెట్స్ ఆర్ ఆల్సో స్టే సో దిస్ ఇస్ హౌ దిస్ అష్టగ్రహ కూటమి అనేది వస్తుంది అంటే ఉజయిని ఉందండి ఇప్పుడు ఉదాహరణకి భూమి కోడిగుడ్డ అవతారంలో ఉంటుంది మనం గుండ్రంగా ఉంటుంది భూమి అని చదివాము ఇట్ ఇస్ ఇన్ ఓవల్ షేప్ అని మనం చదివాం జియోగ్రఫీలో సో ఇఫ్ యు గివ్ ద సెంట్రిక్ లైన్ భూమధ్య రేఖ అంటాం కదా ఆ భూమిని సగంగా కట్ చేసాం అనుకోండి ఆ లైన్ని జియోమెట్రిక్ లైన్ అంటాం దాని మీదే ఉజ్జయిని మహాకాళేశ్వరుడు వెలిశాడు అందువల్ల మహాకాలుడని ఆయన అంటాం అదే విధంగా ఈ సోలార్ సిస్టమ్స్ మనకి మొట్టమొదట ఒక సోలార్ సిస్టమ్ అని అనుకున్నాం త్రీ ఇంటూ టెన్త్ ద పవర్ ఆఫ్ లెవెన్ సోలార్ సిస్టమ్స్ ఇప్పుడు ఉన్నాయి భూమికి దగ్గరగా ఉన్నటువంటి సోలార్ సిస్టమ్ ఇప్పుడు మనకేంటండి ఇది భూమికి దగ్గరగా ఉన్నది పాలపుంత అని తీసుకున్నాం ఇప్పుడు అప్పుడు శాస్త్రం అనేటటువంటిది ఒక సోలార్ సిస్టమ్ అని బట్టి చెప్పేవారు ఇప్పుడు ఈ యొక్క బ్రహ్మంగారు జరిగిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత గురువు గారు జగద్గురువులైనటువంటి వీర స్వామి వారు వారి కాలజ్ఞానంలో క్లియర్ గా ఇవన్నీ చెప్పబడున్నాయి టూ ప్లేన్స్ తీసుకుంటాం టూ సోలార్ సిస్టమ్స్ వన్ సోలార్ సిస్టమ్ ఫైవ్ ప్లానెట్స్ ఉంటే త్రీ సోలార్ సిస్టమ్ ద అదర్ ప్లానెట్ లో సేమ్ అలైన్మెంట్ సోమ్ జియోమెట్రిక్ లైన్ లో ఉన్నాయి ఇది కాలజ్ఞానంలో మనం పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్తారంటే ఈ ఇన్సి ఇప్పుడు మనం ఇది మనం ఏ యుగం అని చెప్పుకుంటున్నామండి ఇది కలియుగంగా చెప్పుకుంటున్నాం ఇది కలియుగం కాదండి ఆ చింత చెట్టు చచ్చిపోయినప్పుడు మరుక్షణం నుంచి కలియుగాంతం అయిపోయింది మనకి కృతయుగం స్టార్ట్ అయింది అన్నారు అది ఎగ్జాక్ట్లీ ఇంతకుముందు నా వీడియోల్లో నేను ఈ శివుడు త్రిశూలంతో కాశీ మహానగరాన్ని పైకెత్తుతాడు తర్వాత ప్రళయము పునఃసృష్టి జరిగినప్పుడు అది కిందకి దించుతాడు కాబట్టి కాశీ క్షేత్రంలో మాత్రమే మనకి కలి కలియుగము ద్వాపర యుగము త్రేతాయుగాలు ఉండవు ఒకటే యుగం ఉంటుంది అది సత్యయుగము దట్ ఇస్ కృత యుగము అని మనం చెప్పుకున్నాం అండ్ ఇట్ ఇస్ సపోర్టింగ్ ఆ ఇన్సిడెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది దీనికి ఇక్కడ ఏమిటంటే మనకి ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కథనం ప్రకారం ఆయన కాలజ్ఞానం ప్రకారము కలియుగాంతం అయిపోయింది ఇప్పుడు మన కృతయుగంలో ఉన్నామండి మొదటి పాదంలో దీనికి బేస్గా ఏం చెప్తారంటే ఈ యుగములో కలియుగము ఇప్పుడు ఈ ఇప్పుడు ఉన్నటువంటి నడుస్తున్న కాలంలో బలిచక్రవర్తి ఇంద్రుడిగా వచ్చాడండి ఇప్పుడు మనల్ని పరి పరిపాలిస్తున్నటువంటి ఇంద్రుడి పేరు పురు రూపుడు భర్త ఆయన దిగిపోయాడు ఏడవ మన్వంతరం జరుగుతోంది ఇప్పుడు మనం ఆల్రెడీ ఎనిమిదవ మన్మంతరంలోకి వచ్చేసాం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము ట్వంటీ సెకండ్ సెంచరీకి వచ్చేసాం మనం ఆ విధంగా సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది జనరేషన్ ఎలాగంటే మీకు ఫోర్ జీ ఫైవ్ జీ అన్నీ ఎంత సూపర్ ఫాస్ట్గా జరుగుతున్నాయండి ఇంతవరకు ఓల్డ్గా స్లోగా వెళ్ళేది అప్పుడు చిన్నపిల్లలు ఆ ఆరు నెలల పిల్లడే తగటక ఫోర్ జీ ఫైవ్ జీ ఆపరేట్ చేస్తున్నాడు యూట్యూబ్ ఆపరేట్ చేస్తున్నాడు ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా సో చాలా స్పీడ్గా సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా స్పీడ్గా డెవలప్ అయిపోయింది మీకు కాబట్టి ఇప్పుడు మనము ఎలక్ట్రాన్ విచ్ఛిన్నం కాదు అని మనం మన్నటిదాకా చెప్పుకున్నాం ఇప్పుడు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ మెసచెట్స్ యూనివర్సిటీస్ మనం టాప్ టెన్ యూనివర్సిటీ బ్రౌన్ యూనివర్సిటీ యూఎస్ఏలో ఈ యూనివర్సిటీస్ నన్నీ కూడా మనం తీసుకుంటే ఈ ఎలక్ట్రాన్ కూడా విచ్ఛిన్నం చేయొచ్చు దాన్ని వచ్చేటటువంటిది మైక్రోవైటమ్ సింగులర్ మైక్రోవైటా ఫ్లోరల్ అని నడుస్తుంది ఇప్పుడు దాన్నే మనకి అనేకమైనటువంటి ఫిజిస్లో గాడ్ పార్టికల్గా మనకు చెప్పడం జరిగింది కాబట్టి ఇప్పుడు సి సిక్స్ ట్వెల్వ్ మీద బేస్ అయినటువంటి సైన్స్ అంతా కూడా అవుట్డేటెడ్ అయింది అవుట్డేటెడ్ అయిపోయినటువంటి సైన్స్ని మనం డిస్కార్డ్ చేస్తాము న్యూ వెర్షన్ వచ్చినప్పుడు అవుట్డేటెడ్ని డిస్కార్డ్ చేస్తాం వదిలేస్తాము కాబట్టి ఇప్పుడున్నటువంటి సైన్స్ ప్రకారము ఇట్ బ్రాట్ రెవల్యూషనరీ చేంజెస్ ఇన్ ఆల్ ఫీల్డ్స్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ సైన్స్ లో గొప్ప మార్పులు తీసుకొచ్చింది ఈ రోజున శుక్రయానికి మనం వెళ్ళిపోతున్నాం ఆఫ్టర్ ఆల్ చంద్రయానం ఏంటి భూమి మీద ఏ వాతావరణం ఎలా అయితే ఉంటుందో ఇంచుమించుగా ఆ షేప్లో మనకి శుక్రుడు అలా ఉంటాడు మనం శుక్రుడిని మనం ఈ సంవత్సరం కొట్టిపడేస్తున్నాం మనం సో ఈ విధంగా మరి పెను మార్పులు అనేటటువంటివి ఎంత స్పీడ్గా వచ్చినాయో అంతే స్పీడ్గా ఈ యొక్క అష్టగ్రహ కూటమి అనేటటువంటిది రెండు ప్లేన్స్ లో వచ్చింది గురువు గారు జగద్గురువులు అయినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే ఈ యొక్క బలి చక్రవర్తి ఇంద్రుడిగా ఎక్కుతు ఎక్కుతున్నాడు ఎక్కేశాడు ఇప్పుడు మనవంతరంలో అండ్ ఇప్పుడున్నటువంటి శాస్త్రంలో కూడా మార్పులు వచ్చేస్తాయండి కాకపోతే మీ అందరికీ నేను చక్కగా సవినయంగా చెప్తున్నాను అండ్ ఎవరైతే అడిగేటటువంటి వాళ్ళు ఎవరైతే డౌట్స్ ఉన్నాయో వీరు పో బనగాని పని వెళ్ళిపోండి పోతలూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మీరు ఆయన్ని అడగండి వారు చెప్తారు అక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ఏడు రాశులు అయిపోతున్నాయి జ్యోతిషంలో పెరుమార్పులు వస్తున్నాయి పదకొండు రాశులు అయిపోతున్నాయి ఈ యొక్క ఈ యుగంలో ఇప్పుడు ఇప్పటివరకు వరకు మనం షట్ చక్రాలుగా మనం చెప్పుకున్నాం కదా ఏడు చక్రాలు ఉంటాయి ఆజ్ఞా చక్రము మణిపూరక చక్రము అనాహత చక్రము తర్వాత ఈ యొక్క విశుద్ధ చక్రము ఇలా ఆజ్ఞా చక్రము సహస్రార్ చక్రము ఇలా మనం చెప్పుకున్నాం అన్నీ కూడా ఇవి ఏడు చక్రాలు ఈ యొక్క చింత చెట్టు చచ్చిపోయిన మరుక్షణం నుంచి మనకి ఆరు చక్రాలు మాత్రమే తీసుకుంటాం కలి కృతయుగంలో అలాగే జ్యోతిష రాసులు పన్నెండు రాసులు చెప్తాం కదా ఇవి పదకొండు రాసులు మాత్రమే ఉంటాయి ఏ రాశి ఎగిరిపోతుందండి అంటే బ్రహ్మంగారు కాలకి రిఫర్ చేయండి అంతేగాని మనం రిఫర్ చేయకుండా వ్యతిరేకించావా నీకు తోలు తీసేయడానికి ఖాయం అన్నమాట రావణుడు తోలు తీసేసాడు రాముడు వచ్చి సీతాదేవే తీసింది డైరెక్ట్ గా సత్యభామ తీసింది నరకాసురుడు తోలు చరిత్ర చూడండి రాధాదేవి తీసింది సాల్గుడు తోలు లేడీస్ అంటే తోలు తీసేస్తారు కాబట్టి భర్తలంతా కూడా ఒళ్ళు చాలా దగ్గర పెట్టుకొని మరి మీరంతా కూడా ప్రవర్తించాలి ఈ అష్టగ్రహ కూటమి సమయంలో మరి అందరు కూడా వెళ్ళండి నదుల్లో మొలగడం కాదు యాత్రలు బస్సులు వేసుకొని కార్లు వేసుకొని వెళ్ళిపోయి నువ్వు హోలీ డిప్ హోలీ డిప్ హోలీ డిప్ తిరిగేస్తే రాదన్నమాట పవిత్రం ఉండాలి ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ అన్ని అప్లై చేసి అప్పుడు వెళ్ళండి అప్పుడు అందులో మొలగండి తప్పకుండా వస్తుంది ఇది అష్టగ్రహ కూటమి ఈ అష్టగ్రహ కూటమి వల్ల పన్నెండు రాసుల వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మనం చెప్పుకున్నాం విడివిడిగా ఏ రాశి వారికి ఓవరాల్ గా నక్సల్లో చదువు రానటువంటి వాడికి అపర సరస్వతి పుత్రుడు అవుతాడు హోలీ డిప్ చేస్తే కాదు దీని ప్రభావం వల్ల పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఫారెన్ వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు ఫార్న్లు లవర్స్ కావాలనుకున్న వాళ్ళు లవర్స్ ఇదే మెయిన్ అనమాట లవర్స్ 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 లవ్ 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 నాట్ లస్ట్ కాబట్టి పన్నెండు రోజుల వరకు మీద ఎలాంటి ప్రభావం ఉందో మనం ఈ వీడియోలో ఒక్కొక్కళ్ళని చూద్దాం వృషభ రాశి ఏ వృషభ రాశి వాడు తెగ కష్టపడతారు ఈ అష్టగ్రహ కోటలో ఒక లవర్ కోసం చాలా కష్టపడుతూ ఉంటారు ఎనిమిది సంవత్సరాలు పైన కష్టపడతారు ఆమె వినదు ఆమె మీరు వదరలేరు అటువంటి ఆ లవర్ మరి ఈ అష్టగ్రహ కూటల్లో మీకు దొరకడానికి అవకాశం ఉంది అలాగే నేను బాగా సంపాదించాలా బాగా సంపాదించాలా బాగా సంపాదించాలా అని తెగ కష్టపడతా ఉంటారు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు అవన్నీ సంపాదిస్తారు కానీ అష్టగ్రహ కూటమి పూర్తయ్యే లోపల ఒక స్త్రీ పన్న మీరు నిందలపాలే కాబట్టి జాగ్రత్త అష్టగ్రహ కూటమి మీకు ఎంత ఉన్నత స్థితికి తీసుకెళ్ళిపోతుందో మరి దాని ఫ్రూట్స్ మీ భార్య పిల్లలు తినాలి కదా వేరే ఆడవాళ్ళు దొప్పుకునేందుక కాబట్టి ఇలాంటి అవకాశాలు లేకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీరు చక్కటి ఫలితాల వస్తాయి స్టూడెంట్స్ ఫలితం నుంచి వెళ్తారు కానీ మర్చిపోతూ ఉంటారు కారణం వాట్సాప్ లవర్స్తో చాటింగ్ లవర్స్తో ఫోన్ కాల్స్ ఇంకేముండ చదువుతాయి కాబట్టి తల్లిదండ్రులు మీరు జాగ్రత్తగా చూడాలి పిల్లల్ని మీరు చూడాలంటే ఓవర్ స్ట్రిక్ట్ గా కొత్త కోల్పోతూ మీరు మీలో వస్తూ బిజీగా ఉంటే వాళ్ళ వస్తూ బిజీగా ఉన్నట్లు అయిపోయింది పరిస్థితి సో మోస్ట్ ఆఫ్ ద పబ్లిక్ ఈ రకంగా ఉన్నారు కాబట్టి ఈ జాగ్రత్తగా ఓవర్ స్ట్రిక్ట్ గా కాకుండా జాగ్రత్తగా చూడండి పిల్లలు మంచిగా పెడతారు మీరు కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో సీట్లు కోరుకున్న దేశంలో వస్తాయి కోరుకున్న కోర్సు వస్తాయి ఇంకేం వాళ్ళతో వృషభ రాశి వారి ఇల్లు కడతారు సంపాదన వద్ద టెని బీ సంపాదించలేదంటే వాడి నిచాతి నిచుడు అని చెప్పాలి వాడు వేష్ణా కొడుకుల్లో నా కొడుకు నంబర్ వన్ అని చెప్పాలి ఎందుకంటే వృషభ రాశి అలా ముట్టుకుంటే డబ్బులు వచ్చేస్తుంది కాబట్టి ఈ ఒక్క పాయింట్ మీరు జాగ్రత్తగా ఆలోచించుకోండి అలాగే ఆకర్షణాలు పలకండి వృషభ వారికి ఒక విధమైన ఎద్దుకు నేను వచ్చింది మొత్తం అసలు పన్నెండు రాసుల్లో ఏ బలమైన రాశో తెలుసా మీకు వృషభ రాశే దొన్నం అనమాట వర్షం పడినా కష్టాలు వచ్చినా ఏది మన మీద పడదు అలా ముందుకెళ్తా ఉంటాం కాబట్టి నాదే వృషభ రాశి అందుకే చెప్తున్నాను దొన్నం పోతుంది కదా వర్షం కడిగ్ అది కాబట్టి ద మైటీ అనమాట పిల్లలు దిగ్నం పర్లేదు ఫ్రెండ్స్ దిట్ నెంబర్ అన్ని భరించేస్తాం కాబట్టి మనకు తిట్టకపోతే దోరకుంటుంది ఇంకా మా మాస్టర్ ఇప్పుడు తిట్టకపోతే కొట్టేది ఎప్పుడు గురుగారు తిట్టండి వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి స్త్రీలందరికీ కూడా చాలా మనశ్శాంతి ఉంటుంది ఈ అష్టగ్రహ కోటం ప్రభావం వల్ల ఈ నెలలో తర్వాత అత్తగారులు మామగారులు అందరూ అర్థం చేసుకుంటారు మీరు ఏ పని చేస్తే ఆ పని మిమ్మల్ని వాళ్ళు సలహాలు అడుగుతారు ఇంకా అసలు వంట లేకుండా బ్యాగులు పట్టుకుని ప్యాకేజీల మీద ప్యాకేజీలు ఫుడ్లు తెచ్చుకోవడం అండ్ పనిలో నిమగ్నమైనటువంటి వాళ్ళు వర్గాలు కెలిగా అది వీక్నెస్గా ఉన్నటువంటి దాన్ని స్ట్రెంత్గా మార్చుకొని చక్కగా మీరు పనులు చేసుకుంటూ వెళ్ళిపోతారు ఫారిన్లో ఉద్యోగాలు వద్దంటే ఉద్యోగాలు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్టూడెంట్స్కి మరి వర్క్ పర్మిట్లు వచ్చేస్తాయి వీసాలు వచ్చేస్తాయి ఉద్యోగాలు బ్రహ్మాండంగా ఉంటాయి జీతబత్యాలు బాగా పెరుగుతాయి తీర్థయాత్రలు బాగా తిరుగుతారు ఈ వృషభరేష్ వారు అహ్మదాబాద్ గుజరాత్ లాంటి ప్లేసులు మిమ్మల్ని మీరు తీర్థయాత్రలు తిరగడం ఖచ్చితంగా జరుగుతుంది ఈ విధంగా అహింసాతత్వం బాగా పెరుగుతుంది మటన్లు చికెన్లు తినేటటువంటి వాళ్ళు మొత్తం మానేసి సాధు జంతువులు అయిపోతారు మేకల్లాగా ఆవుల్లాగా ఆకుకూరలో కూరగాయలు తింటారు అంత బ్రహ్మాండమైన సాధు జంతువులు అయిపోతారు మీ భార్యలు మిమ్మల్ని చక్కగా నెత్తి మీద పెట్టుకుని పూజిస్తారు మీ స్వభావం వల్ల కానీ ఒకటే డేంజర్ అండి వృషభ రాశి వాళ్ళకి లవ్ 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 లో పడిపోతారండి ఈ ప్రేమ మీ భార్య పగలగొట్టేస్తుంది గ్యారంటీగా పగలగొట్టేస్తుంది మీరు ఫోన్లు దొంగ ఫోనులు మాట్లాడకుండా మాట్లాడుతూ ఉంటారు కదా అవి పట్టేస్తుంది అండి తెలియని ట్యాక్టింగ్ చేస్తుంది మీరేమనుకుంటారంటే అబ్బాయి మా ఆవిడికి ఏం తెలియదు ఎండలేదా అనుకుంటారు మీరు ఇవన్నీ తెలుసు కానీ ఖచ్చితంగా నేను చెప్తున్నాను మీరు జరగకపోతే నాకు ఫోన్ చేసి చెప్పండి మీరు ఫిబ్రవరి నెలలో మిమ్మల్ని మీ లవర్ని రెడ్ హ్యాండెడ్గా గదిలో పట్టుకుంటుంది ఆవిడ్ని తొమ్మితుంది మిమ్మల్ని తంతుంది మీ పెళ్ళం ఇందులో మాత్రం ఏ డౌట్ లేదు కావలసే టెస్ట్ చేయండి మీరు టెస్ట్ చేసుకోండి ఉంటే కమన్ ఛాలెంజ్ మీ ఇంట్లో పెట్టండి దుకాణం మీరు ఎక్కడనే పెట్టుకోండి దుకాణం మీ ఆవిడ మిమ్మల్ని పట్టుకొని దాన్ని మిమ్మల్ని ఇద్దరిని ఎరగదీయకపోతే నన్ను అడగండి ఇది అతను పక్కా నిజం విద్యార్థులు విదేశాల్లో మీకు సీట్లు వస్తాయి కోరుకున్న కోర్సుల్లో సీట్లు వస్తాయి ఇది ఒకటే డేంజర్ వాళ్ళకి మిగతా అన్నీ కూడా బాగున్నాయి స్థలాలు లేని వాళ్ళు స్థలాలు కొంటారు ఇల్లు లేనిటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు కొత్త కొత్త వస్త్రాలు కొంటారు మీ భార్యతో పాటు మీ లవర్లకు కూడా కొంటారు డైమండ్ నెక్లెస్ అమ్మ వృషభ రాష్ట ఆడవాళ్ళు మీ భర్త డైమండ్ నెక్లెస్ కొనబడి కొని పెడతాడు నీవంటే నాకు ప్రేమ నువ్వంటే నాకు ప్రేమ మాటల ప్రేమ కాదు కమాండ్ ఆ మినిమం డైమండ్ నెక్లెస్ అడగండి కాబట్టి ఈ విధంగా రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట పండిస్తారు మంచి లాభాలు ఆర్జిస్తారు ఆ తర్వాత చేపల రొయ్యల చెరువులు కోల్డ్ స్టోరేజ్లు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అండ్ వృషభ రాశి వాళ్ళు మీరు కనుక మీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోకపోతే మీ మీద గృహహింస కేసు పెట్టడం ఖాయం నా పిల్లమే కదా ఇక్కడే ఉంటుంది కదా వింటుంది కదా ఏమొద్దు అంటే వాట్ ఐమ్ గోయింగ్ టు సెయిస్ ఆడవాళ్ళ వల్ల డేంజర్ ఉంది వృషభ రాశి వాళ్ళు అసలు ఈ ముప్పై రోజులు కూడా దున్నపోతుల్లో పడుకోకూడదు వృషభ రాశి వాళ్ళు ఎప్పుడు పెళ్ళం చేసి పెట్టేస్తుందా అని భయం భయంతోనే ఉండాలి ఈ ముప్పై రోజులు కూడా పరిహారాలు చేసుకోండి కొన్ని వృష్భ చక్కగా ఈ యొక్క ప్రయాగ్రాజ్ వెళ్ళండి వెళ్ళి ఆ నదిలో స్నా గంగా యమున సరస్వతి సంగమంలో స్నానం చేయండి అలాగే పసుపు రంగు వస్త్రాలు ధరించండి చక్కగా తెల్ల ఆవాలు అవన్నీ తీసుకొని అవన్నీ కూడా మీరు చేపలకి మేతగా పెట్టండి తింటాయి అవి ఈ విధంగా చేపలని కొయ్యొద్దు అసలు పొరమేనలు తినకూడదు మీరు ఈ విధంగా మీరు రావి చెట్టు చుట్టూ తిరగండి నీళ్లు పొయ్యండి దొంగ పువ్వులు కొయ్యొద్దు పూజలు చేయండి కానీ దొంగ పువ్వులు కొయ్యొద్దు దొంగ వాకింగులతో ఆడవాళ్ళంతా అంతా ఇలాగా ముసలి వాళ్ళు పని పట్టలేదా మీకు ఓనర్లు ఎందుకు పెంచుకుంటారు చెట్లు పువ్వులు వాళ్ళు పెట్టుకున్నామని మీరు వాకింగ్ పేరుతో వెళ్ళి పొద్దున్న లేవకముందు వెళ్ళి కోసేస్తే ఏమైపోతారు ఓనర్లు వాళ్ళ శాపాలు తగిలితే మీ మొగుళ్ళు వదిలేస్తారు మమ్మల్ని దేవుడు పూజ చేయడం వల్ల మీకు దేవుడు పెడదాం పువ్వులు అంటున్నారు దొంగ పువ్వులు ఎవరైతే దోస్తారో కోస్తారో క్లియర్ గా చెప్పబడింది శాస్త్రంలో ప్రతి రిసర్చ్ అయ్యేత్తని వదిలేస్తాడు దీని దొంగ మీకు తెలియదు అనమాట దొంగ బుద్ధి దీనికి ఉంది అమ్మో ఇది దాస్తుంది వానరు తెలియకుండా మోసం అంటే మోస బుద్ధి దీనికి ఉంది అంటే నన్నెంత మోసం చేస్తుందో అని ఈ అష్టగ్రహపోవటం వల్ల మోసపు ఆలోచనలున్నాయని భార్య మీద ఎక్కువ ఆలోచిస్తాడు నన్నే మోసం చేస్తుందేమో వేరే వాడితో ఎవరితోనో సంబంధం పెట్టుకుందేమో అని చూసారా మీరు దొంగ పూలుకి వస్తే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో కాబట్టి పోయికండి ఈ విధంగా చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభ